Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ప్రియులరా, మనము ప్రతి విషయంలో కూడా ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపాలు దేవునికి తెలియజేసినప్పుడు అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయాలకును మన తలంపులకును కావలి ఉండును. అవును, ఎప్పుడైతే మనము మన విజ్ఞాపనలు విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేసుకుంటామో అప్పుడు దేవుని ఇచ్చేటువంటి ఆ సమాధానము మన హృదయాలకు మన తలంపులకు కావలి ఉంటుంది. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారంగా క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండ నీయుడే. అవును, క్రీస్తు అనుగ్రహించే ఆ సమాధానము ఎల్లప్పుడూ కూడా మన హృదయాలలో ఉండేటట్టుగా మనము చూసుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.